ఏమన్నాడు? 4వ వచనం చదవండి. 128వ కీర్తన 4వ వచనం చదవండి. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ దీవించబడును. అది దీవించబడును. ఎవరంటే దీవించబడేది? భయము భక్తి కలిగిన వాడు. భక్తి చేస్తాం, గుడికొస్తాం, పాటలు పాడతాం, ప్రార్థన చేస్తాం. భయం ఉందా? దేవుడు నాకు 10,000 రూపాయలు ఇచ్చాడు, అందులో 1000 రూపాయలు సేవకునికి ఇవ్వాలి, దశమ భాగం ఇది అనే భయం ఉందా నీకు? ఆ భయం ఉంటే ఆ పని చేస్తాం. భయం లేకపోతే ఆ పని చెయ్యు. నీకు భయం లేనందువలన ఆయన చేస్తున్నాడు పని. ఆయన చేస్తున్నాడు పని. ఏ పని? ఈ శరీరములో బైక్ వేసుకెళ్తుంటే మేకు గుచ్చుకుంటుంది, బైక్కి మేకు గుచ్చుకొని తుస్సుని కాలిపోతుంది. అక్కడి నుంచి దాన్ని నడిపించుకెళ్ళలేక సావు సావు. వెళ్ళిన తర్వాత వాడు దానికి 200 అంటాడు, 100 అంటాడు. అలాగే మనకి కూడా ఒక ముళ్ళు పెడుతున్నాడు. కడుపు నొప్పి అని ముళ్ళా, గుండె నొప్పి అని ముళ్ళా, మోకాలు నొప్పి అని ముళ్ళా, నడుము నొప్పి అని ముళ్ళా, కాళ్ళు నొప్పి అని ముళ్ళా. ఆ ముళ్ళు పెట్టిన తర్వాత ఆ ముళ్ళు తీపించుకోవడానికి తాటిక ముళ్ళు అంటే ఒక ఆమె కర్ర పడుతున్న కాలు మీద, దాంట్లో బ్లేడు దూరిపోయిందట, ఏమి లేదనుకుంది. మన ఎంత 3,000 రూపాయలు అడిగారట ముళ్ళు తీయడానికి. నందిగాంలో 3,000 రూపాయలు వదిలించి స్వల్పం వచ్చేసింది, లావు అయిపోయింది. 3,000 రూపాయలు వదిలించి ముళ్ళు తీపించుకుందంట. అమ్మో అని భయమేసి మన అయ్యగారు అని 2,000 తీసుకొచ్చి ఆ టేబుల్ తీసిరండి అని చెప్పింది. ఆ టేబుల్ మీకుందా భయం? మరి మీ ఇళ్ళలో అన్నీ కొనుక్కుంటాం మనం. దేవుని ఇంట్లోకి ఏమన్నా కొన్నామా? భయం ఉంటే కొంటారండి. మొన్న మా ఎఫ్సీలో పెద్ద సెల్ ఫోన్ కొందట, పెద్ద సెల్ నాకు చూపించట్లా, దేవుడు నాకు చూపించాడు, మొన్నే చూపించాడు. కాదు, నేను మెసేజ్లు పెడితే మెసేజ్లు చూసింది. చూసిన తర్వాత ఇదేంట్రా చిన్న ఫోన్ కదా, ఈ ఫోన్కి మెసేజ్ ఎలా చూసింది అని అనుకున్నాను. లేకపోతే ఆ ఎఫ్సీబీ ఏమో అనుకున్నా. మళ్ళా ఆ ఎఫ్సీబా 2 అని పెట్టాను. ఆ ఎఫ్సీబీ గారు ఒక ఆమె ఉంది కదమ్మా, ఆమె సెకండ్ అని పెట్టా, ఇవి ఫస్ట్ అని పెట్టా. ఫస్ట్ ఆమె చూసింది కానీ సెకండ్ ఆమె చూడాల. ఓహో, అయితే పెద్ద సెల్ల కొన్నది. ఏం కొన్నది? మరి ఏసీకి ఏమంటున్నావు? ఆమెకి ఆ పుండు పెట్టగానే 3,000 రూపాయలు వదిలించుకొచ్చింది. ఆహా, ఆ టేబుల్ కొనుక్కుని మొన్న 2 టేబుల్ కొనుక్కొచ్చాం. ఆ ఇద్దరు ఓపెన్ చేశారు ఇక్కడ, ఒకటేమో పాలపిట్ట రంగు, ఒకటేమో ఆ కచ్చ పిక్క రంగు. ఇదేమో నేను తెచ్చే, మరి నాకు కావాలి కదా. అక్కడక్కడ పాత్రలు పెడితే ఆన్లైన్లో అడుక్కుంటున్నాం మనం. ఈ తల్లి ఎవరిని అడుక్కుంది? మన శత్రువులను అడుక్కోవడం ఎందుకంటే ఏసు రక్తమే జయం చెప్పండి. హల్లెలూయా. ఏమండి, అడుక్కునే ముందు పోవాలా? యేసయ్య మనకు సమృద్ధి ఇస్తాడండి. ఏమిస్తాడమ్మా? మన శత్రువులంట పుండు మీద పులుసులంటోళ్ళంట. చేసినట్టు చేస్తారు, మళ్ళీ దింపుతారు నీకు. అది లేకపోతే ఇది ఇచ్చానే అలా దెప్పుతారు. ఎందుకు అంత అవసరం మనకి? ఏమండి, దేవుడు మనకి ఇవ్వలేదా? ఇచ్చాడు, కానీ మనమే దేవునికి ఇవ్వట్లేదు. ఆ శాంతమ్మ గారి పేరు, తాతకుమార్ పేరు శాంతమ్మ. శాంతమ్మ నాకు తీసుకొచ్చి ఇచ్చింది అయ్యగారు. మళ్ళీ ఆగస్టు 15 తారీఖు తీసుకొచ్చి 2000 ఇచ్చింది. తీసుకురమ్మా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, దేవుడు ఆమెను ప్రేరేపించాడట. అప్పుడు వెంటనే వచ్చి ఇచ్చింది. ఈ సంగతులు మీకు ఎందుకు చెప్తున్నానంటే, దరిద్రత మనలోంచి పోవాలి అంటే దేవుడు చెప్పినట్టుగా నడవాలి. ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. నీ త్రోవలో నడిస్తే ధన్యత పొందుకోలేవు. కయీను తన త్రోవలో నడిచాడు, దేశదిబ్బడైపోయాడు. హేబెలు దేవుని త్రోవలో నడిచాడు, హతసాక్షి లిస్టులో ప్రథముడుగా గొప్ప స్థానాన్ని పొందుకున్నాడు హేబెలు. హేబెలు నీతిమంతుడయ్యాడు. హేబెలు నీతిమంతుడయ్యాడు. అది ఒక సామెత అంటారుగా, కలకాలం కలకాలు పెట్టి కలకాల కల గిలిగజ్జాలు పెట్టి కాకిలా బతికే కంటే, అమ్మా చెప్పు హెప్సిబా తల్లి 100 సంవత్సరాలు బతకాలంట హెప్సిబా. గిలిగజ్జాలు పెట్టి కలహాలు పెట్టి కలకాలం బతికే కాకిలా కంటే హంసలాగా 6 నెలలు బతికినా, అంతేనా? హంసలాగా 6 నెలలు బతికినా శ్రేష్టం అంటండి. అందుకే హేబేలు హంసలాగా 6 నెలలు బతికినా ఎక్కడున్నాడు? అర్ధసాక్షి లిస్టులో, నీతిమంతుల లిస్టులో ఉన్నాడు హేబేలు. నీతిమంతులు దేవుని నిత్యరాజ్యం అండి. మనం నీతిమంతుల లిస్టులో లేకపోతే నరకానికి వెళ్తాం. నీతిమంతుల లిస్టులో లేకపోతే నిత్య రాజ్యానికి వెళ్ళలేము. హేబేలు వలె ఉండాలి. హేబేలు నీతిమంతుడు, ధన్యత పొందుకున్నాడు. కారణం దేవుని త్రోవలో నడిచాడు. మరి నువ్వు ఎవరి త్రోవలో నడుస్తున్నావు? తీర్మానం చేసుకో. ప్రభువా, నీ త్రోవలో నేను నడుస్తాను, నీ మార్గంలో నేను నడుస్తాను. కరువులో ఉన్నా కానీ చివరి భోజనం అది అయినా కానీ సేవకు చెప్పినట్టుగా మొదట అప్పు చేసి తీసుకొచ్చి సేవకులకు ఇచ్చింది. అలా చేయటం ద్వారా దరిద్రత పోయింది, కరువు పోయింది. తిని చచ్చిపోవాలి వాళ్ళు.
కానీ బ్రతికారు, జీవం పొందారు. కారణం, సేవకుని మాట విని మొదటి అప్పము తీసుకొచ్చి సేవకునికి ఇచ్చుట ద్వారా. మరి మీరు ఇస్తారా? మీరు చేస్తారా? మీరు బ్రతకాలి. బ్రతకడం అంటే ఎక్కడా? నిత్య జీవంలో బ్రతకాలి, నిత్య రాజ్యంలో బ్రతకాలి, నిత్య నరకంలో కాదు, నిత్య రాజ్యంలో బ్రతకాలి. నిత్య రాజ్యంలో, శాశ్వత రాజ్యంలో బ్రతకాలంటే, ఈ లోకంలో కూడా సుఖంగా నెమ్మదిగా బ్రతకాలంటే, సారెపతు పట్టణ విధవరాలు చేసిన ఆ క్రమాన్ని సేవకుడు చెప్పినట్టుగా చేసిన.